హై వ్యూవర్స్, నేను గతంలో టీడీపీకి సంబంధించి సభలలో జనాలు చనిపోయినప్పుడు కానీ అండ్ కొన్ని చోట్ల క్రౌడ్గా ఉన్నటువంటి మూమెంట్లో జరగని ఘటనలు జరిగినప్పుడు కానీ నేను ఎప్పుడు ఒకటే చెప్తా, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు ఆలోచించుకోవాలి కదా. పరిగెడతాలు, తోసుకోవటాలు అండ్ ఉన్న ఇరుగు ప్లేస్లో ఎక్కువ జనాలు పోగవటం అంటే కరెక్ట్ కాదండి అని. నిన్న సిద్ధం సభ, అక్కడేమో జనాలు అంత రాలేదు అని చెప్పి సోషల్ మీడియాలో మొత్తం వైరల్ చేస్తున్నారు, అవన్నీ గ్రాఫిక్స్ అని. మరి ఉన్నటువంటి చోటే జనాలు ఒకసారి గుంపుగా పోగయ్యారా, ఏదైనా ఇవ్వబోతే అటు ఇటు తోచుకున్నారా తెలియదు. పాపం ఒక అతను, ఎవరు ఇతనంటే ఆ ఒంగోలు కార్పొరేషన్లో శానిటరీ ఉద్యోగట, అంటే క్లీనింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది చూసారు, లైక్ ఆ విధంగా. మరి అతను ఎందుకు వచ్చినాడు గవర్నమెంట్ ఉద్యోగి, అతను తీసుకెళ్లారా పాపం అతను వచ్చాడు తెలియదు. ఆ తొక్కిసలాట్లో పాపం అతను చనిపోయాడు. తర్వాత అక్కడికి చెప్పాం కదా బస్సుల్లో మొత్తం పట్టుకెళ్తున్నారని. అలా నర్సాపేట చెందినటువంటి ఒక స్కూల్ బస్సులోనే ఒక అతను, దుర్గా మలేశ్వర దుర్గాప్రసాద్ ఏదో, ఇతను రిటర్న్ వస్తున్న మూమెంట్లో చూడండి, నాకు చాలా బాధ వస్తుంది చెప్పటానికి కూడా. ఈ రాజకీయ నాయకులు వాళ్ళ మీటింగ్లకి పట్టుకెళ్ళేటప్పుడు మనుషుల్ని మందు దాపేయటమా, లేదన్నప్పుడు వెళ్ళేటప్పుడు ఫుడ్ పెట్టి వచ్చేటప్పుడు మందు దాపేయటమా, ఇంకేదో ఒకటి చేస్తూ ఉంటారు. అతను బస్సు, అది లారీ అయితే అనుకోవాలి, బస్సు లోపల కదా ఉండాలి, డోర్లు క్లోజ్ చేసి కదా ఉండాలి. పాపం మరి అతను ఎలా స్కిడ్ అయ్యాడో, అసలు ఎవరైనా తోసారు, అసలు ఏమి అర్థం కాని పరిస్థితి. ఆ బస్సులోంచి పడ్డాడు. ఈలోపు ఆ బస్సు వెనక టైర్లో అతని మీద నుంచి వెళ్ళిపోయాడు, తల మీద నుంచి స్పాట్లో చనిపోయాడు. తర్వాత ఇదే సిద్ధ సభలకి సెక్యూరిటీ అంటే ఇంకో ఎస్ఐకి చెస్ట్ పెయిన్ వచ్చింది. ఇమీడియట్గా అతను సిపిఆర్ చేస్తే హాస్పిటల్ తరలించారట. సో నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏదేనండి, అది టీడీపీ వైసీపీ ఏదైనా కావచ్చు, జనసేన ఏదైనా కానీ, ఈ సభలకి దయచేసి స్వచ్ఛందంగా వచ్చేవారినే మీరు తీసుకెళ్ళండి. లేదు డబ్బులు ఇచ్చి మేము పట్టుకెళ్ళాలి రా బాబు, లేదంటే మా వాళ్ళు ఒప్పుకోరంటే పోనీ అలా వెళ్ళినా సరే అక్కడ వాళ్ళకి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా చూసుకోండి. అండ్ వెళ్ళినటువంటి జనాలు ఎవరైతే ఉన్నారో, Chandrababu ఫ్యామిలీ బాగానే ఉంటుంది, PawanKalyan ఫ్యామిలీ బాగానే ఉంటుంది, Jagan ఫ్యామిలీ బాగానే ఉంటారు, అందరూ బాగుంటారు రా బాబు, మీ కుటుంబాలు ఇంపార్టెంట్. సో మీరు జాగ్రత్తగా ఉండండి, మీతో వచ్చినటువంటి వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. అండ్ రిటర్న్ జర్నీ కావచ్చు, వెళ్ళేటప్పుడు కావచ్చు, ఎట్లా పడితే అట్లా బస్సుల్లోనో లారీలోనో ట్రాక్టర్లోనో ఉండకండి, జాగ్రత్త కుదురుగా ఉండండి. It's my sincere request. And పోలీసులు పాపం ఈ మధ్య వాళ్ళకేమో హెవీ డ్యూటీలు అయిపోతున్నాయి, ఉన్న స్టాఫ్ ఏమో తక్కువ. వాళ్ళు సుపీరియర్స్ ఎవరైతే ఉంటారో ఏం కాదు ఈరోజు ఆ డ్యూటీ కూడా చేసిరా ఇలా ఉంటూ ఉంటారు. రేయింబవలు డ్యూటీలు చేస్తూ ఉంటే మనిషి వచ్చే స్ట్రెస్కి లోనవుతూ ఉంటే, రెస్ట్ లేకపోతే, నిద్ర లేకపోతే అకస్మాత్తుగా ఇదిగో ఇటు చెస్ట్ పెయిన్లో వస్తుంటే కార్డియాక్ అరెస్ట్లో వస్తూ ఉంటాయి. ఎంత దారుణం.
పోలీసులు కూడా మనుషులే కదా. అధికార పార్టీలో నచ్చినట్టు వాడేసుకుంటా ఉంటే, పైన అధికారులు ఏమో ఆఫీస్లో ఉండి ఎల్రా బాబు నువ్వు అటు ఇటు అని చెప్తా ఉంటే దిగువ స్థాయి కానిస్టేబుల్ కానీ ఎస్ఎల్ కానీ ఎంతవరకు వాళ్ళు బేర్ చేస్తారు. సిన్సియర్ రిక్వెస్ట్, దయచేసి మనుషులు మనుషులా చూడండి.